హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, welcome to Jaweed712 channel. ఇవాళ మన ఛానల్లో అరటికాయ బజ్జీని ఎలా చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా ఈజీగా అయిపోయే ఈ రెసిపీ మీకు ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మా చక్కగా అర్థమవుతుంది. ముందుగా ఇవి చేయడానికి నేను అరటికాయలు 2 అరటికాయలని తీసుకున్నాను. సో ఆలు బజ్జీలాగా రౌండ్గా కూడా చేసుకోవచ్చు. నేను బారుగా కోసి పిల్లలు అట్రాక్టివ్గా చూస్తే త్వరగా తింటారు అని చెప్పేసి ఇలా చేశాను. చక్కగా వర్షం పడుతుంటే సాయంకాలం పూట ఇలా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. అందుకు నేను ఒక కప్పు నిండా శనగపిండి, హాఫ్ కప్పు బియ్యపిండి, సోడా, సాల్ట్, ఇవి బనానా తీసుకున్నాను. ముందుగా ఈ అరటికాయల్ని తొక్క పైన నీట్గా తీసేయాలి. పూర్తిగా తెల్ల భాగం వచ్చే వరకు తీయకుండా లైట్గా పచ్చ కలర్ అనేది ఉండేలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఇవి పీసెస్ చేసేటప్పుడు కూడా రౌండ్గా కానీ, క్రాస్గా కానీ, బారుగా కానీ ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా వాష్ చేసిన తర్వాత ఇలా సగానికి కట్ చేసి పీసెస్ని బారుగా కట్ చేసుకోవడమే. చూసారా, పైన లైట్గా పచ్చదనం అనేది ఉంది. మరి తెల్ల భాగం వచ్చే వరకు స్కిన్ తీయకుండా లైట్గా ఇలా తీస్తే సరిపోతుంది. ఇలా నిదానంగా పలచగా వచ్చేటట్టు పీసెస్ని బారుగా చేసుకోవచ్చు. ఇలా ఇష్టం లేని వాళ్ళు ఆలూ బజ్జీ వేసుకునేలాగా రౌండ్గా చేసుకోవచ్చు, లేదంటే హారిజాంటల్ షేప్లో కానీ క్రాస్గా కానీ ఎలాగైనా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన తర్వాత దీంట్లో నేను ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా వేసి పట్టిస్తాను. అది అలా చేయడం వల్ల ఆలు బజ్జీ అనేది మనకి అరటి బజ్జీ అనేది చప్పగా లేకుండా నోటికి రుచిగా ఉంటుంది. సో పిల్లలు అడగగానే ఏ మదర్ అయినా సరే ఇంట్లో చేయడానికి ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తారు కదా. ఈ వీడియో చూసినట్టయితే మీకు ఆ డౌట్ అనేది క్లారిటీ వచ్చేసిద్ది, క్లారిఫై అయ్యి నీట్గా చేసుకోవచ్చు. ఇలాగా పీసెస్ని అన్నిటినీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకుని ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ అంతా రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు దీంట్లో కొద్దిగా గరం మసాలా అంటే ధనియా పౌడర్ కానీ జీరా పౌడర్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్లు వేసుకుని ఈ మసాలాని ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఈ ఏదైతే మిశ్రమం మనం కలుపుకున్నామో ఇది మొత్తం కూడా అరటికాయ స్లైసెస్కి చక్కగా మొత్తం పట్టించేయాలి. ఇలా చేయడం వల్ల అరటికాయ బజ్జీ అనేది మంచి టేస్టీగా ఉంటుంది.
మనకి ఉప్పు కారం బాగా పట్టి స్లైసెస్కి తినేటప్పుడు ఆ టేస్ట్ కూడా మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. చూసారా ఫ్రెండ్స్, వీడియోలో చూపించే విధానంగా ఇలా అన్నిటినీ కలిపేసి దీన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే పీసెస్కి చక్క బాగా పట్టేస్తుంది. సాల్ట్ వాటర్లో వేసే కన్నా ఇలా వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు నిండా శనగపిండి తీసుకోవాలి, ఒక హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకోవాలి అండ్ కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా, కొద్దిగా పసుపు, సాల్ట్ ఒక స్పూన్ నిండా 2.5 స్పూన్స్ వేసాను. ఇప్పుడు దీన్ని మిశ్రమాన్ని బాగా కలుపుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మనం బనానా స్లైసెస్లో వేసాం కాబట్టి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా పిండి మొత్తాన్ని కూడా బ్యాటర్ చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఏమాత్రం ఉండలు లేకుండా ఇలాగా కలుపుకుంటే మనకి బజ్జీలు అనేవి సాఫ్ట్గా బాగా వస్తాయి, క్రిస్పీగా. వీడియోలో చూపించే విధంగా ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఈవినింగ్ పూట స్నాక్స్ చక్కగా ఇలాంటివి చేసుకుని పెడితే కనుక పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ బనానా కూడా వాళ్ళకి చాలా మంచిది. ఈ విధంగా పెట్టిన స్నాక్ కూడా అయిద్ది, వాళ్ళకి తినిపించే రకంగా కూడా అయిద్ది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మెల్లగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఫ్రై చేయడానికి మనం వేడి నూనె ఏదైతే హీట్ చేయడానికి పెట్టామో అది తీసుకుని కొద్దిగా ఒక పావు స్పూన్ అంతా వేయాలి. వేసిన తర్వాత మరొకసారి బాగా బ్యాటర్ కలిసే విధంగా కలుపుకొని ఫింగర్తో ఇలాగా టెస్ట్ చేయాలి, మనకి పిండి డిప్ అవుతుందా లేదా అని. చూసారా, ఇప్పుడు ఈ స్లైసెస్ని ఈ పిండిలో డిప్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో వేయాలి. ఆయిల్ అనేది మనం స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా అన్ని స్లైసెస్ని కూడా ఆయిల్లో వేసిన తర్వాత ఒక సైడ్ బాగా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత మరొక సైడ్ కూడా గోల్డెన్ షేడ్ వచ్చే విధంగా తిప్పుకోవాలి.
ఇప్పుడు ఇది వేసిన తర్వాత పిండి ఏదైనా మిగిలితే దాంట్లో ఉల్లిపాయ బారుగా కట్ చేసుకుని కలిపి పకోడీలాగా కూడా వేసుకోవచ్చు. సో ఏమాత్రం పిండి అనేది మనకి వేస్ట్ అనేది అవ్వదు. అండ్ నెక్స్ట్ మనకి ఆలు బజ్జీ లాగా కూడా రౌండ్గా కట్ చేసుకున్న చక్కగా బాగుంటాయి. దీంట్లో లెమన్ పిండుకొని ఆనియన్స్ని చక్కగా బాగా సన్నగా తరుముకొని యాడ్ చేసుకొని ఉల్లి బజ్జీలాగా తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఎలా ఇష్టమైతే అలా తింటారని చెప్పేసి నేను మీకు కొన్ని ఐడియాస్ ఇస్తున్నాను. చాలామంది దీంట్లో గ్రీన్ చిల్లీస్ని కూడా సపరేట్గా ఫ్రై చేసుకుని పైన సాల్ట్ చల్లుకుని దీంట్లో మంచింగ్ లాగా యూస్ చేసుకుని తింటారు. ఇది మా ఇంట్లో చిన్నపిల్లలకి అని చెప్పేసి నేను ఏమాత్రం గ్రీన్ చిల్లీస్ అనేవి యాడ్ చేయలేదు. మీకు ఇష్టమైతే కనుక ఆ ఫ్లేవర్ అలా యాడ్ చేసుకుని తినొచ్చు. చూసారా ఫ్రెండ్స్, వీడియోలో చూపించే విధంగా మంచి గోల్డెన్ షేడ్ వచ్చేలాగా ఇలా కాల్చుకుని నూనెలో నుంచి తీసేసి టిష్యూ కానీ పేపర్ మీద కానీ వేసి ఆయిల్ అబ్జర్వ్ చేసిన తర్వాత దాంట్లో నుంచి తీసేసి తినేయడమే. ఇలా ఈ విధంగా అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా సింపుల్గా అయిపోయిందో. నేను వీడియో అనేది ఏమాత్రం స్కిప్ చేయకుండా నేను పూర్తిగా చూపించాను. ఇప్పుడు సెకండ్ టైం కూడా దీంట్లో వేసేసి ఇవి కూడా మంచి గోల్డెన్ షేడ్ వచ్చే వరకు పెట్టి వీటిని కూడా తీసేయడమే. ఇలాగే మిగతా వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీ అయిన అరటి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి తప్పకుండా టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ పెట్టడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.